నేటి బహుమతుల ప్రదాన కార్యక్రమంలో మా పాఠశాల టెన్త్ క్లాస్ మొదటి బహుమతి, అలాగే మొదటి బహుమతి వచ్చిన సందీప్, అలాగే రెండవ బహుమతి వచ్చిన పాప జ్యోతి, మూడవ బహుమతి వచ్చిన గణేష్, నరేష్ మరియు ఆర్పన్ ఉన్న విద్యార్థి చరణ్ గారికి ఈ ట్రస్ట్ తరఫున ప్రతి సంవత్సరము కూడా ఇప్పటికి దరిదాపుగా తొమ్మిది సంవత్సరాల నుంచి ఇస్తున్న ప్రతి సంవత్సరము మొదటి బహుమతి వచ్చిన వారికి పదివేలు, రెండవ బహుమతి వచ్చిన వారికి ఆరు వేలు, మూడవ బహుమతి వచ్చిన వారికి మూడు వేలు. అదేవిధంగా ఆర్పన్స్, ఇది మాత్రం చాలా మంచి ఒక విన్నపము వాళ్ళు బాగా చేసినారు. అంటే పిల్లలకు ఎలాంటి అనాథులుగా ఉండి వాళ్ళు జీవితంలో వాళ్ళ తల్లిదండ్రులు కానీ లేక పుట్టుకతోనే ఏదైనా వాళ్ళకి సహాయ సహకారాలు లేనటువంటి వారికి ఇవ్వడం అనేది మంచి దృక్పథం. కాబట్టి ఈ ట్రస్ట్ వారికి ముఖ్యంగా మా పాఠశాల తరపున, అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇస్తున్న వారికి మేము మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా టెన్త్ క్లాస్ పిల్లలకు కూడా ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళను కూడా ఈ విధంగా విజేతలైన వారిని యొక్క చూసి వాళ్ళు కూడా కార్మికులై మిగతా వారు కూడా ప్రైజులు వచ్చేదానికి కృషి చేస్తారని మరి ఒక్కసారి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ పాఠశాల తరపున వారందరికీ కూడా ఇచ్చిన ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ ఈ ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నల్లమాడనందు పదవ తరగతిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు పొందిన విద్యార్థులకు మరి బహుమతులు ఇవ్వడం అనేది జరిగింది. ఈ బహుమతులన్నీ కూడా మరి అమెరికాలో ఉన్నటువంటి ప్రశాంత్ గారు, మరి ఇక్కడ మా మండలంలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న రామాంజనేయులు గారు, మరి వారి మిత్ర బృందం శ్రీకాంత్ రెడ్డి గారు, సలాం ఖాన్ గారు, మరి అదేవిధంగా చంద్రహాస్ రెడ్డి గారు, వీరందరూ కూడా మరి ప్రతి సంవత్సరం దాదాపు ఇది తొమ్మిదో సంవత్సరం అని చెప్పడం జరిగింది. ఈ విధంగా మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి మా మండల విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి కార్యక్రమాలు జరపడం ద్వారా పిల్లలకు వారి లక్ష్యం వైపు మరి ముందుకు పోవడానికి స్ఫూర్తి ఇచ్చిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా వారు నెక్స్ట్ ఇయర్ ఎంతమంది ఫస్ట్ క్లాస్ వస్తారో, అదే ప్రథమ స్థానం పొందుతారో వారందరికీ కూడా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ స్ట్రెంగ్త్తో సంబంధం లేకుండా వారందరికీ కూడా మరి ప్రైజులు ఇస్తామనేసి చెప్పడం జరిగింది. వారికి మా మండల విద్యాశాఖ తరపున అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరి ఇక్కడ ప్రధానోపాధ్యాయులకు మరి ఉపాధ్యాయులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you thank you sir.
ఆరు వేల రూపాయల క్యాష్ ప్రైజ్ అమ్మాయి అమ్మ అమ్మ రామ్మ రండి, తల్లిదండ్రులు రండి, రండి అమ్మా. మెమోరియల్ ట్రస్ట్ తరఫున శ్రీ చంద్రహాస్ రెడ్డి ఈ ఆరు వేల రూపాయల క్యాష్ ప్రైజ్ ను జ్యోతికి బహుకరిస్తున్నారండి. పేరెంట్స్ తీసుకోండి. మూడు వేల రూపాయల క్యాష్ ప్రైజ్ హరిప్రసాద్ మా మిత్రుడు పంపించాడు. సో చరణ్ చరణ్ వాళ్ళ మదర్ తీసుకుంటున్నారు. చారుపల్లి చరణ్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ సిస్టర్ తీసుకుంటున్నారు. త్రీ థౌజండ్ రూపీస్ చదివి హరిప్రసాద్ మా మిత్రుడు పంపించాడు. శ్రీ రొద్దం నారాయణ రెడ్డి మెమోరియల్ ట్రస్ట్ తరపున గత సంవత్సరం పదో తరగతిలో అత్యుత్తమ మార్కులు సాధించినటువంటి విద్యార్థులకు అమెరికాలో ఉంటున్నటువంటి ఆర్ఎన్ ప్రశాంత్ దేశాయ్ మొదటి ప్రైజ్గా పదివేల రూపాయలు క్యాష్ ప్రైజ్ను బహుకరించడం అనేది జరిగింది. రెండో ప్రైజు రెండో ప్రైజు శ్రీ సోమగుట్ట ఎంగారెడ్డి మెమోరియల్ ట్రస్ట్ తరపున చంద్రహాస్ రెడ్డి ఎస్ చంద్రహాస్ రెడ్డి ఆరు వేల రూపాయలు సెకండ్ ప్రైజ్ ఇవ్వడం అనేది జరుగుతున్నది. పి సలాం ఖాన్ తన తండ్రి పేరు మీద పఠాన్ జబ్బార్ ఖాన్ తరపున ఐదు వేల రూపాయలు థర్డ్ ప్రైజ్ ప్రకటించడం అనేది జరిగింది. నాలుగవ ప్రైజు అర్ఫన్ లేదా సెమీ ఆర్ఫన్ అనే పిల్లవానికి ఇవ్వడం అనేది జరుగుతున్నది. చదివే హరిప్రసాద్ వాళ్ళ తండ్రి పేరు మీద చదివే వెంకటనారాయణ పేరు మీదుగా నాలుగో ప్రైజు బహుకరించడం అనేది జరుగుతున్నది. ఈరోజు ఈ కార్యక్రమం నల్లమాడ ఉన్నత పాఠశాలలో ఎంఈఓ sir Suresh Babu sir మరియు హెచ్ఎం శ్రీ ఎస్ భాస్కర్ రెడ్డి సారు సమక్షంలో పిల్లలందరికీ కూడా బహుమతులు, మెరిట్ స్కాలర్షిప్ను బహుకరం బహుకరించడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో నా తోటి మిత్రులు సుధాకర్ రెడ్డి, సలాము, చంద్రహాస్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, వీరశేఖర, అలాగే శంకర కూడా మొత్తం మిగతా వాళ్ళందరూ కూడా పాల్గొనడం అనేది జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి విద్యార్థులు బహు బహుమతులు అందుకుంటున్నటువంటి విద్యార్థులు వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా హాజరు కావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి సహకరించినటువంటి పాఠశాల ఉపాధ్యాయ బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా మండల విద్యాశాఖ అధికారి సురేష్ బాబు సార్కి, హెచ్ఎం సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా మిత్రులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అమెరికాలో ఉన్నటువంటి నా ఫ్రెండ్ కూడా ఈ కార్యక్రమం చూసి ఎంతో సంతోషపడతాడని నేను ఆనందపడుతున్నాను. Thank you, thank you very much.